హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ మా చిన్న బుక్స్ కట్టలేస్తున్నా. స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేసరికి అన్నిటి కట్టలేసి పెట్టు మమ్మీ, మా టీచర్ వేసుకురమ్మంది అని చెప్పిండు. వాడు చదివేది ఫస్ట్ క్లాసే, కానీ వాడికి ఇన్ని బుక్స్ ఉన్నాయి, ఇన్ని బుక్స్ ఉన్నాయి. వాడు చదవడమే కానీ మోయడం కష్టం ఇన్ని బుక్స్. చిన్న ఉన్నప్పుడు మా నాన్న కూడా మాకు కొంచెం నీట్గా అట్టలేసిస్తుండే. ఈ అట్టలేస్తుంటే నాకు అది బాగా గుర్తొస్తుంది. ఎంత లేట్ అయినా మా నాన్న పనికి వెళ్ళి వచ్చి మరి నా బుక్స్ కట్టలేసే వరకు అన్నం తినకుండా పడుకోకుండా ఉండేవాడు. ఈరోజు బుక్స్ ఇచ్చారంటే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నా బుక్కులు మొత్తం నీట్గా అట్టలేసే ఉండేటివి. ఈ బుక్కులకి ఇప్పుడు అట్టలేయలేదు అనుకో నేను, మా చిన్నోడు వచ్చిన తర్వాత ఇంకా నన్ను ప్రాణం తింటాడు ఇంకా. అందుకే ఫ్రెండ్స్ అట్టలేస్తున్నా. Okay bye.